నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Renuka. Welcome back to my channel Konda Renuka 555. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి రాగి పిండి మరియు బెల్లంతో నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయండి రాగి బర్ఫీ అండి. ఈ బర్ఫీ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే చిన్నపిల్లలకి ఎముకలు అనేది బాగా దృఢంగా గట్టిపడతాయండి. అలాగే స్త్రీలలో అయితే ఈ రాగి బర్ఫీ తినడం వల్ల నెలసరి వచ్చే సమస్యలు అనేవి తగ్గిపోతాయండి. ఈ బర్ఫీ చేయడం కోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు బెల్లం అనేది తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లానికి ముప్పావు కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రెసిపీ కోసం మనకి ఎటువంటి పాకం అనేది అవసరం లేదు. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఈ బెల్లం అనేది బాగా మిక్స్ అయ్యేంత వరకు మంట అనేది మీడియం ఫ్లేమ్ మీదే ఉండాలండి. బెల్లం అనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మొత్తం కరిగిపోవాలండి. అలాగే ఈ రెసిపీ కోసం మనకి ఎటువంటి పాకం అనేది రానవసరం లేదండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి ఇలా 2 నుంచి 3 వరకు పొంగులు అనేది వస్తే సరిపోతుంది. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత 2 నుంచి 3 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పాకం అనేది పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. అదే స్టవ్ మీద వేరొక ప్యాన్ అనేది పెట్టుకుని ఒక స్పూన్ వరకు గీ అనేది తీసుకుని గీ అనేది పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టింది వేసానండి. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఒక కప్పు బెల్లం అనేది తీసుకున్న దానికి నేను ముప్పావు కప్పు వరకు రాగిపిండి అనేది తీసుకున్నాను. ఈ రాగిపిండి అనేది ఈ గీలో పూర్తిగా కరిగిపోయి బాగా ఫ్రై అవ్వాలండి. ఈ రాగిపిండి అనేది ఎంత ఎక్కువగా ఫ్రై అయితే మనకి స్వీట్ అనేది అంటే ఈ బర్ఫీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. దానికోసమనే మనం ఈ రాగిపిండి అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రాగిపిండి అనేది ఫ్రై అయ్యింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, రాగిపిండి మొదట నెయ్యిలో వేయగానే మొత్తం నెయ్యి అంతటిని అబ్జర్వ్ చేసుకుంటుందండి. అలాగే పిండి అనేది ఫ్రై అయ్యే కొద్దీ నెయ్యి అనేది బయటికి రిలీజ్ చేస్తుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా రాగి పిండి అనేది నెయ్యి అనేది బయటికి రిలీజ్ చేస్తుంది. దానికోసమే పిండి అనేది ఇలా పొడి పొడిలాడుతుందండి. ఇలా పొడి పొడిలాడినప్పుడు 2 నిమిషాల పాటు ఈ పిండి అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మనకి రాగి పిండి అనేది మంచి సువాసన అనేది వస్తుందండి. ఇలా సువాసన అనేది వచ్చినట్లయితే రాగి పిండి అనేది ఫ్రై అయిపోయినట్టే అండి. ఎక్కువగా ఫ్రై చేస్తే పిండి అనేది మాడిపోతుందండి. ఒకసారి చూసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పిండి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న పాకం అనేది స్ట్రైనర్తో వడకట్టుకుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఎటువంటి ఉండలు అనేది కట్టకుండా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పాకం అనేది పోసినప్పుడు పిండి అనేది గడ్డలుగా కడుతుంది. అటువంటి గడ్డలు అనేది ఏమీ కట్టకుండా బాగా ఫోర్స్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటే మనకి పిండిలో ఏర్పడ్డ గడ్డలు అనేది తొలగిపోతూ ఉంటాయండి. ఈ ప్రాసెస్ అంతా మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకు మాత్రమే చేయాలండి. ఈ రాగి పిండి అనేది హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేస్తున్నప్పుడు కొంచెం కొంచెంగా గీ అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఈ బర్ఫీ కోసం కొంచెం గీ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఇలా 2 నుంచి 3 నిమిషాల వరకు నెయ్యి అనేది పూర్తిగా కలిసిపోయేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ బర్ఫీ అనేది ఫ్యాన్ నుంచి సపరేట్ అవుతుంది.
అలాంటప్పుడు మనం 2 ఇలాచీ మొగ్గలను దంచి పెట్టుకుని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇలాచీ దంచిపెట్టి వేసుకున్నాను. అంతేకాకుండా ఒక స్పూన్ గీ అనేది కూడా యాడ్ చేశానండి. ఈ గీ అనేది పూర్తిగా మిక్స్ అయ్యేంత వరకు 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన తర్వాత ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకుని మరో 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుని కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకునేటప్పుడు ఈ బర్ఫీ అనేది పాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇలా పాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు మనకి బర్ఫీ అనేది రెడీ అయింది లేదు చెక్ చేసుకోవాలి అనుకుంటే మనం చేతికి కొంచెం గీ అనేది అప్లై చేసుకుని ఒకసారి చేతి వేళ్ళతో ఈ బర్ఫీ అనేది తీస్తే కనుక రౌండ్గా బాల్ షేప్లో వస్తుంది. అలా వచ్చినట్లయితే మనకి బర్ఫీ అనేది రెడీ అయిపోయినట్టే. స్టవ్ అనేది ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని అరచేతిలో కొంచెం గీ అనేది అప్లై చేసుకుని చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని ఇలాగ కోవా షేప్లో చేసి పెట్టుకుంటున్నానండి. లేదు మీకు వేరే షేప్స్ అయినా కావాలి అనుకుంటే వేరేగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ప్లేట్కి గీ అనేది అప్లై చేసుకుని ప్లేట్లో కేక్ కింద పోసుకోవచ్చండి. అప్పుడు చాకుతో కట్ చేసుకోవచ్చు. నేనైతే అలా ఏం చేయట్లేదు. ఇక్కడ అరచేతికి గీ అనేది అప్లై చేసుకుని చిన్న చిన్న పాలకోవా షేప్ ఇక్కడ వీడియోలో చేపిస్తున్నట్టుగా నేను చేసుకున్నానండి. ఇలా చేసుకుంటూ ఉంటే బర్ఫీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. అలాగే ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా స్త్రీలలో మీకు పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అనేది ఏమైనా ఉన్నట్లయితే అటువంటి సమస్యలు అనేది ఈ బర్ఫీ తినడం వల్ల పూర్తిగా తగ్గిపోతాయండి. అలాగే ఈ బర్ఫీ అనేది అమ్మమ్మల కాలం నాటి చేసుకుని అందరూ తింటూ ఉంటారు. ఎంతో ఆరోగ్యంగా ఉంటుందండి. మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, రుచికి రుచి ఉంటుందండి. దానికోసమని ఎంతో టేస్టీ టేస్టీ బర్ఫీ అనేది చేశాను. ఈ బర్ఫీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి ఈ బర్ఫీని ట్రై చేయండి. Tata, bye bye.